ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ఉపవాచకంలోని చివరి పాఠము దహేజ్. ఈ పాఠాన్ని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. దహేజ్ సుల్తానా రెహమాన్ పెళ్లి. మధ్యాహ్నం నికా జరిగింది. ఇప్పుడు రాత్రి 11 గంటలైంది. ఇవేం పెండ్లిలో ఏమో నాయనా, మా రోజుల్లో సాయిబులలో పెళ్ళంటే 7 రోజులు సందడి సందడిగా జరిగేది. కాలాలు మారిపోయాయి. మగ పెళ్లి వారి వైపు ముసలామె బుగ్గలు నొక్కుంటూ పక్కావిడితో అన్నది. మీ రోజులు ఇప్పుడెక్కడున్నాయి అవ్వా? నా పెండ్లి కాలానికి పెళ్ళంటే ఒకరోజు శుక్రాన, రెండో రోజు నిక్కా, ఆ మరుసటి రోజు వలీమా, ఆ తర్వాత 5 శుక్రవారాలు 5 జుమాగీలు జరిగేవి. ఆ పద్ధతి ఇప్పుడు లేకపోయే కదా అంది మధ్య వయసు పెద్దమ్మ. అది కాదు చిన్నమ్మ, మీ కాలంతో ఇప్పుడు పోలిస్తే ఎట్లా? ఇప్పుడు ఎవరికి మాత్రం తీరికుంది? మీ రోజుల్లో కాలం కాళ్లతో నడిచేది, ఇప్పుడు విమాన వేగంతో కదా పోతూ ఉంది. అందుకే ఒక్క రోజులోనే అన్ని సాంగ్యాలు అయిపోజేస్తున్నారు. కాలంతో పాటు మనం పరిగెత్తకపోతే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అయిపోతుంది. పంజాబీ డ్రెస్సులో పెదాల రంగు సరిచేసుకుంటూ అంది పెళ్లికొడుకు అక్క పర్వీన్. అవునులే తల్లి, మేం కూర్చొని నీళ్లు తాగేవాళ్ళం. ఈమె కాలంలో నిలబడి నీళ్లు తాగేవాళ్ళు. ఇప్పుడు మీ కాలంలో పరిగెత్తుతూ పాలు తాగుతున్నారు. మంచిదే, రాను రాను ఇంకా ఏం చూడాలో ఏమో అంది అవ్వ. ఇక్కడ కూర్చొని ఏం చేస్తారమ్మా, పెండ్లి మండపం పైకి రండి, వధూవరుల్ని రసం చేసి వారాఫేరీ చేద్దురుగాని పెళ్లి సంబంధం కుదిర్చిన పేరమ్మ జులేఖ అంది. పెండ్లి మంటపం పూలబారులతో గుబాళిస్తుంది. రంగురంగుల తగట్ కాగితాలతో తళుకులీనుతుంది. ఎవరి తాహత్తుకు వారు తీసుకునే విధంగా బంగారు నగలు ధరించి బనారస్ జరీ శారీలలో పంజాబీ లచ్చా డ్రెస్సులతో మజ్మా జన్నతుల్ ఫిర్దౌస్ గులాబ్ అత్తర్ల గుమగుమలతో వాతావరణం వింత వాసనలు జాడిస్తున్నాయి. రంగు లైట్ల సరాలు, బార్ లైట్లు, ఫోకస్ లైట్లు వెలుగుల్ని కుమ్మరిస్తున్నాయి. మంటపమే వేదిక కాగా దానిపైన పూల పందిరి మంచము రంగుల దోమతెరతో రాజా టీవీ దర్పిస్తుంది. ఆ పందిరి మంచంపై ఒకవైపు సర్గా ముసుగులో పెండ్లి కూతురు, ఇంకొక వైపు పెండ్లి కొడుకు, ఇరుప్రక్కల ఆడపడుచుల కలకల నవ్వులు. పెండ్లి కూతురు పెండ్లి కొడుకునకు మధ్య ఎర్రని తెర అడ్డం పట్టారు. వధూవరులు ఒకరి తలపై ఇంకొకరు బియ్యం తలంబ్రాలు పోసుకున్నారు. తరువాత అడ్డుతెర తీసి వధూవరులు ఇద్దరు తలలపై కప్పారు. ఎదుట కూర్చున్న వధువు ముఖాన్ని ముసుగులో నుండే అద్దంలో చూడమని వరునికి అద్దం అందిస్తూ చెప్పారు. అలాగే చేశాడు. మొదటిసారి తన దుల్హన్ వధువును చూసినందుకు శుభసూచకంగా వరుడు ఆమె చేతికి పత్తేకి అంగోటి ఉంగరం ఎక్కించాడు. మిశ్రీ కలకండ ముక్కను ఆడపడుచులు వధువు భుజాలపై ఉంచి దానిని వరునికిచ్చి సగం కొరికించి ఆ మిగిలిన సగము తీసుకున్నారు. ఎంగిలి చేసిన సగం ముక్కని మిశ్రీ వధువుకు తినిపించారు. కలకండ తీయగా ఉందా, పెండ్లు కూతురు తీయగా ఉందా చెప్పవయ్యా పెండ్లు కొడక అంది ఒక ఆడపడుచు. కట్నంగా తీసుకున్న 3 లక్షలు తీయగా ఉందని చెప్పు, గొంతు తగ్గించి చిన్నగా అందొక కొంటెపిల్ల. ఏయ్ ఏంటా మాటలు, అవతలికి పో, పెండ్లు కూతురు వైపు నుంచి ఎవరో మందలింపుగా అన్నారు. వరుడు రెహమాన్ చెవిన ఆ మాటలు పడినాయి. విననట్టు ఉండిపోయాడు. కలకండ పెండ్లు కూతురు రెండూ తీగున్నాయి అని చెప్పు, వరుని వైపు ఆవిడ అన్నది. అట్లెట్లా చెప్తాడమ్మా, అందాల రాసి నా వధువే తీయనని చెప్పమనండి అంది వధువు వైపు మరో ఆవిడ. నాలుకకు తీపి మిశ్రీ, బతుకంతకు తీపి నా దుల్హన్ అన్నాడు రెహమాన్. వరుని నోట కవితా పలుకులు విని ఆడపడుచులంతా భళ్ళున పగలబడి నవ్వారు. ఒక్కమారు జుల్వా శోభన మండపం నవ్వులతో పరవశించింది. వధూవరులను ఇరువైపులా మహిళా బంధువులు పడుచు పిల్లల గొంతులకు తడిగంధం రాసి వారాఫేరీ సాంగ్యం చేశారు. ఆ తంతు కాగానే వరుణ్ణి మంచం దిగి నిలబడమన్నారు. నించున్న వరుణ్ణి వధువు భుజంపైకి ఎత్తుకోమన్నారు. తన దుల్హాన్ని భుజానికి ఎత్తుకోవడానికి కొంచెం తటపటాయించాడు రెహమాన్. దుల్హాన్ని ఎత్తి భుజానికి ఎత్తుకున్నావంటే ఇక సంసారం బరువు సులభంగా మోస్తావు, కానీ ఎత్తుకో అంది పెళ్లి కుదిర్చిన పేరమ్మ జులేఖ. గుండెల నిండా ఊపిరి బిగించి ఒక్క ఎత్తులోనే తన వధువు సుల్తానాను భుజంపైకి తీసుకున్నాడు. అందరి కళ్ళు సంతోషంతో మిలమిల మెరిస్తే వరుని కళ్ళు మొహం కాసింత విజయగర్వాన్ని సూచించాయి. ఈలోగా ముత్తైదువు ఒక ఆమె పళ్ళెంలో తడిగంధం తెచ్చింది. కుడి అరచేత్తో ఒకసారి, ఎడమ అరచేత్తో ఒకసారి గడపమాను ఇరుదిక్కుల చేతిముద్రలు వేయి నాయనా పేరమ్మ జులేఖ చెప్పింది. అలాగే చేశాడు రెహమాన్. భుజం పైన వత్తిగిలి తీగల వాలిన సుల్తానా నిమిషాలు గడిచిన కొద్దీ బరువు పెరుగుతున్నట్లుగా అనిపించింది. వరుని నుదుట చిరుచెమట బొట్లు ఉబికి వచ్చాయి. వరుని వైపు పెద్దాయన ఒకరు ఆ పరిస్థితిని గుర్తించాడు. ఎంతసేపు ఎత్తుకుంటావు బాబు, అదో ఆ కుర్చీలో నీ దుల్హాన్ని కూర్చోబెట్టి నువ్వు కూర్చో సలహా ఇచ్చాడు. వెంటనే ఆ పని చేసి తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు వరుడు, కృతజ్ఞతగా ఆ పెద్దాయన్ని చూస్తూ. బాగా రాత్రి అయిపోయింది, తొందరగా మీ సాంగ్యాలు పూర్తి కానివ్వండి. దూలా వరుని ఇంటికి పిల్లని తీసుకుని పోయేది ఎప్పుడు, కార్యం జరిగేది ఎప్పుడు, తెల్లారేదాకా సాంగ్యాలే అయితే ఎట్లా? వరుని వైపు పెద్దాయన అన్నాడు.
అన్నీ అయిపోయినాయిలేండి హజ్రత్, దహేజ్ తెచ్చి అమర్చినారు. ఒకసారి చూసుకున్నాక ఇంక సాగనంపడమే కదా. రండమ్మా రండి, దహేజ్ చూసుకుందరు గాని పేరమ్మ జులేఖ హడావిడి చేసింది. దహేజ్ కాపురానికి కావలసినంత సామాగ్రినంతా వధువు తండ్రి సులేమాన్ సిద్ధంగా పెట్టించాడు. Fridge, gas cylinder, stove, kitchen stand, వంట పాత్రలు స్టీలివి, అల్యూమినియంవి, వరుని కోసం మోటార్ సైకిల్, బట్టలు పెట్టుకునేందుకు రాజా రాణి బీరువా, dressing table, dining table, air cooler, వధువు కోసం మేలైనవి 10, మామూలువి 20 జతల బట్టలు, కాపురం చేసుకోవడానికి కావలసిన సామాగ్రి అంతా అక్కడ ఉన్నది. చూసే అమ్మలక్కల కళ్ళు జిగేలు అనిపిస్తున్నాయి. అమ్మాయి నాయన అన్నీ ఇచ్చినాడమ్మా. పాందాన్ నుంచి వకాల్దాన్ దాకా బిడ్డకు సమకూర్చినాడు. ఏం తక్కువ చేయలేదు. చాలా మంచోన్లా ఉన్నట్టుంది వరుని దూరపు బంధువు ఒక ఆమె అన్నది. దహేజుల సామాగ్రిని అంతా కళ్ళు అప్పగించి చూస్తున్నారు. ఇక అల్విదా వీడ్కోలు తంతు జరగాల్సి ఉంది. వధువు తండ్రి సులేమాన్ వరుని తండ్రి ఫక్రుద్దీన్ దగ్గరకు పోయి నమస్కరించాడు. కూర్చున్న ఫక్రుద్దీన్ లేచి ప్రతి నమస్కరించాడు. ఫక్రుద్దీన్ బాయ్, ఇక నా బిడ్డ మీ ఇంటి కోడలైంది. తండ్రి అయినా మావ అయినా మీరే. ఆ బిడ్డకు మీ ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను అని చెమ్మగిల్లిన కళ్ళను తుడుచుకున్నాడు సులేమాన్. మీరు అంతగా చెప్పాలనా అన్నగారు? మీ బిడ్డ ఇక మా ఇంటి షాన్, పరువుగా చూసుకుంటాం. మీరు నిశ్చింతంగా ఉండండి సేద తీర్చేలా చెప్పాడు ఫక్రుద్దీన్. అక్కడి నుంచి అల్లుడైన వరుడు రెహమాన్ దగ్గరికి పోయాడు సులేమాన్. అల్లుణ్ణి ఆలింగనం చేసుకుని దువా చేశాడు. తర్వాత, చూడ్నాయనా, 20 ఏండ్లు నా బిడ్డను ఏ కష్టమూ రాకుండా ఏ రోజు కంటతడి పెట్టకుండా సాకినాను. ఇప్పుడు నా బిడ్డను నీ చేతిలో పెట్టినాను. జీవితం కడవరకు నీ వెంట ఉండాల్సిన ఆమెను ఎలా చూసుకుంటావో ఏమో అని గద్గదపోయి జలజల కళ్ళ వెంట నీరు రాల్చుకున్నాడు సులేమాన్. ఆ మాటలు విన్న వధువు సుల్తానాకు అప్పటి వరకు గుండెల్లో దాచుకున్న బాధ కళ్ళల్లో నీరై చంపలపై జారాయి. అబ్బాజాన్ అబ్బాజాన్ అంటూ సులేమాన్ భుజంపై తలపెట్టి తృప్తి మీర పేగుతీపు కదిలేటట్లు ఏడ్చింది. బాధపడకు సుల్తానా, బాధపడకండి మామూజాన్, నేను అన్నీ సవ్యంగా చూసుకుంటాను కదా. పెద్దలు మీరే డీలా పడిపోతే ఎలా చెప్పండి ఓదార్పుగా అన్నాడు అల్లుడు రెహమాన్. ఏమండి, ముందు ఇలా రండి మీరు, దహేజ్ అమర్చిన దగ్గర నుంచి కేకేసింది వరుణి తల్లి రబియాబి. ఆ కేకతో అక్కడి వాతావరణం ఒక్కమారు గంభీరంగా మారిపోయింది. ఏం జరిగింది, ఏమైంది అంటూ ఆడ మగ ఒకరి ముఖాలు ఇంకొకరు చూసుకున్నారు. ఆడపిల్ల వైపు వారు నిర్ఘాంతంగా చూస్తున్నారు. వధువు తండ్రి సులేమాన్ కళ్ళు పెద్దవిగా చేసుకుని వియ్యపురాలి కేక వచ్చిన దిక్కుకు చూశాడు.
ఏమే, ఏమైందని గావుకేక పెట్టినావు? ఆందోళనగా అడిగాడు ఫక్రుద్దీన్. ఏం కొదవ చేయలేదు, ఏం కొదవ చేయలేదు అంటూనే, ఏమండి ఈ పనికిమాలినతనం అవతల మన పరువు ఏమైపోవాలో చూడండి భర్తనుద్దేశించి అంది రబియాబి. ఇంతకు ఏం జరిగిందో చెప్పబ్బా, ఎందుకు నోరు పారేసుకుంటావు? సందావా వియ్యంకుల్లో ఏమనుకుంటారో కొంచెం ఆలోచించు. భార్యను శాంతింపచేసే వ్యర్థ ప్రయత్నం చేశాడు ఫక్రుద్దీన్. ముందు నిస్బత్ సంబంధం కుదిర్చిన జులేఖాని ఇలా రమ్మని చెప్పండి. ఈ వైపు తులం బంగారం, ఆ వైపు తులం బంగారు కమిషన్గా తీసుకుంటే సరేనా? మాట ఇచ్చిన ప్రకారం దహేజ్ ఇచ్చినారో లేదో చూసే ఇంగితం లేకపోతే ఎట్లా? దుమదుమలాడుతూ అంది. ఆ దరిదాపుల్లోనే ఉండే జులేఖ అక్కడికి చేరుకొని, ఏమ్మా ఏం తక్కువైందని హైరానా పడుతున్నారు, నెమ్మదిగా చెప్పండి అడిగింది. అంతా నా నోరుతోనే చెప్పాలనా? సంబంధం కుదిర్చిన నీకు బిడ్డను కాపురానికి పంపిస్తున్న ఆ పెద్ద మనుషులకు తెలియదా? దహేజ్లో ఇస్తామని ఏమేం చెప్పారో అవన్నీ ఉన్నాయో లేదో చూసుకోకుండా పోతే ఎట్లా? గుడ్ల నీళ్లు పెట్టుకొని చేతులు పట్టుకుంటే చేసిన లోపం దాచుకొని పోతుందా? రెచ్చిపోయి నోటికి ఎంత మాట వస్తే అంతేసి మాట అనేసింది రబేయ. అంతేసి మాటలు ఎందుకులేండి, చెప్పండి ఏం తక్కువైందో జులేఖ అడిగింది. ఏం అక్కగారు అంత కోపం చేసుకుంటే ఎలా? బంధువుల్లో మా మర్యాద పోదా? ఏం తక్కువ చేసామో చెప్పండి వధువు తల్లి జైనబ్బి ప్రాధేయపూర్వకంగా అడిగింది. ఏందే ఇంతకు అసలు సంగతి చెప్పక లేనిపోని గలాట చేస్తున్నావు? భార్యను నిందిస్తూ అడిగాడు ఫక్రుద్దీన్. ఏముంది, కలర్ టీవీ దహేజ్లో ఎక్కడుంది? కనీసం కలర్ టీవీ ఇవ్వాలని తెలియదా? కడపలో రివాజ్ తెలియదా? వాళ్ళేమైనా వేరే ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళ ఏం? మనసులో సంగతి బయటపెట్టింది రబియాబి. దహేజ్లో కలర్ టీవీ ఇస్తారని నేను మీతో ఎప్పుడూ కూడా చెప్పలేదు. ఇప్పుడు కలర్ టీవీ కావాలంటే ఎట్లా చెప్పండి? పెళ్లి కుదిర్చిన జులేఖ అంది. ఏంది ప్రతిదీ చెప్పాలనా? దహేజ్ అంటే చాలదా? అయినా ఈ రోజుల్లో కలర్ టీవీ లేనిది ఏ ఆడబిడ్డైనా కాపురానికి పోతా ఉందా చెప్పండమ్మా మీరు? వత్తాసు కోసం తన వారిని చూస్తూ అంది రబియాబి. చూడండమ్మా, కలర్ టీవీ గురించి మీ ఆయనతో సంబంధం కుదిరేటప్పుడే మాట్లాడడం జరిగింది. కట్నం డబ్బులు 3 లక్షలు తీసుకొని పోయే రోజు మీ ఆయన ఏమన్నాడో తెలుసా? ఏం ఫక్రుద్దీన్ సాబ్ గుర్తుందా మీరేమన్నారో? సైతాన్కా డబ్బా, అది ఎండల్లో ఉంటే కొంప నాశనం అయిపోతుంది, ఆ వస్తువు మా ఇంటికి అక్కర్లేదు అన్నారు, గుర్తుంది కదా? సులేమాన్ అందరూ వినేటట్లుగా చెప్పాడు. నిజమే, కానీ ఈ ఆడోళ్ళు ఉన్నారే అని ఏదో అనబోయేలోగానే వాళ్ళ ఆవిడ ఎత్తుకుంది. ఆయనకేం తెలుసయ్యా, రోజంతా బయట ఉండేవానికి నాలుగు గోళ్ల మధ్య ఉంటూ బిక్కు బిక్కుమని బతికే మాకు తెలుసు. అయినా మీకేం బుద్ధి పోయిందండి ఇస్తామనే వాళ్ళని అడ్డు చెప్పడానికి? భర్తను మందలించింది.
దయచేసి ఒక్క అరగంట ఓపిక పట్టండి, దహేజ్ పూర్తి చేస్తాను అని వధువు తండ్రి సులేమాన్ విసవిస బయటకు నడిచాడు. ఆనందంగా నవ్వులు కేరింతలు చతురోక్తులతో సాగిపోతున్న జుల్వా కార్యక్రమం ఇలా ఉన్న పళంగా సీరియస్ అయిపోవడం ఇరువైపు బంధువులకు నచ్చలేదు. ఎవరంతకు వాళ్ళు గుసగుసలు పోసాగారు. అరగంట గడవడం, వెళ్ళిన సులేమాన్ రావడం జరిగింది. దయచేసి అందరూ రండి పిలిచాడు సులేమాన్. ఏం జరుగుతుందో ఉత్కంఠతో అందరూ అక్కడికి చేరారు ఒక చోటికి. మేరే మెహర్బాన్ బాయో ఔర్ బెహనో, మా వియ్యంకరాలు కోరిన కలర్ టీవీ ఇది, పెద్దది. కడప 7 రోడ్ల సర్కిల్లో అంగడి ఇంత రాత్రి అయినా తెరిపించి వచ్చాను. ఏమ్మా దహేజ్ సరిపోయిందా, లోటు ఏం లేదు కదా అని అడిగాడు వియ్యంకరాలు రబియాబీని. సరిపోయిందిలేండి, అదేదో ముందే ఏర్పాటు చేసి ఉంటే మధ్యలో నేను చెడ్డదాన్ని కాకపోదును కదా అందామె. అవన్నీ వద్దు, మీకు చెందాల్సిన దహేజ్ సరిపోయిందా, ఇంకేమైనా లోపం ఉందా అది చెప్పండి ముందు, చాలా కటువుగా అడిగాడు సులేమాన్. ఇలా ఇంకేముందిలే అయ్యా, సరిపోయిందిలేండి పేరమ్మ జులేఖ అంది. అందరూ వింటున్నారు కదా, మా వియ్యంకురాలు ఈ పెండ్లు కుదిర్చిన ఆమె అంతా దహేజ్ సరిగ్గా సరిపోయిందని, తక్కువ ఏం లేదని ఒప్పుకున్నారు, నిజమే కదా మళ్ళీ గట్టిగా అడిగాడు సులేమాన్. అన్నా మీరు బాధపడినట్లుంది, శాంతించండి. పెళ్ళిళ్ళలో ఇలాంటివి ఏవో ఒకటి జరుగుతుంటాయి, మీరు మనసుకు ఎక్కించుకోకూడదు. ఇంతటితో వదిలేయండి, అవతల తెల్లారేటట్లుంది. దుల్హా తన దుల్హన్ని ఇంటికి తీసుకుని వెళ్ళనివ్వండి ఫక్రుద్దీన్ వీలైనంత అణుకుగా ప్రాధేయపడి చెప్పుకున్నాడు. బాధపడటం కాదు ఫక్రుద్దీన్ బాయ్, దహేజ్ సంగతి చెప్తున్నా. మీరు అందరూ అనుకున్నట్లు ఈ దహేజ్ ఇంకా పూర్తి కాలేదు. ఇప్పుడు నేను చేస్తా. ఇదో ఇది ఎర్ర కఫెన్ గుడ్డ, ఇదేమో తెల్ల కఫెన్ గుడ్డ. భర్త ఉండగా నా బిడ్డ చచ్చిపోతే ఎర్ర కఫెన్ గుడ్డ, భర్త పోయాక చచ్చిపోతే ఈ తెల్ల కఫెన్ గుడ్డ దయచేసి వాడండి. ఇదే నేను దహేజ్లో మర్చిపోయింది. ప్రతి ఆడబిడ్డ తండ్రి గుర్తుంచుకోండి, దహేజ్లో మీ బిడ్డకు కఫన్ కూడా ఇవ్వండి, మర్చిపోకుండా ఇవ్వండి. సొమ్మసిల్లి సులేమాన్ క్రింద పడిపోయాడు. ఇక్కడ దహేజ్ అంటే కట్నము. చాలా వరకు ఇక్కడ కట్నంలో అన్ని వస్తువులు ఇవ్వడం జరిగింది. అయితే ఒక్క టీవీ లేదనే ఉద్దేశంతో ఆయన అవమానిస్తే ఆయన అవమానాన్ని తట్టుకోలేక బాధపడి ఈ మాటలు చెప్పడం జరిగింది. ఇక్కడ ముస్లిం వివాహ సాంప్రదాయాన్ని ఈ పాఠంలో మనకి చెప్పడము జరిగింది. దీనికి సంబంధించి రెండు ప్రశ్నలు ఇచ్చారు. అవి ఏమిటంటే, దహేజ్ కథలోని వివాహ సాంప్రదాయాన్ని వివరించండి, దహేజ్ కథ సారాంశాన్ని రాయండి అని రెండు ప్రశ్నలు ఇచ్చారు. దీనిలో దహేజ్ కథలోని వివాహ సాంప్రదాయాన్ని వివరించండి అనే ప్రశ్న చాలా చాలా ఇంపార్టెంట్ అమ్మా. ఇది మే 2022లో ఇచ్చారు, మార్చి 2020లో ఇచ్చారు, అలాగే మార్చ్ 2019లో ఇచ్చారు. కాబట్టి ఈ ప్రశ్నకు జవాబు చదివి జాగ్రత్తగా మంచి మార్కులు తెచ్చుకోండి. దీని యొక్క జవాబు చెప్తాను వినండి.
దహేజ్ కథలోని వివాహ సాంప్రదాయాన్ని వివరించండి. దహేజ్ కథలో సుల్తానా రెహమాన్లకు పెళ్లి జరిగిన పెండ్లి వివరాలు ఉన్నాయి. ఆ పెళ్లిలో మధ్యాహ్నం నిక్కా అంటే పెండ్లి జరిగింది. రాత్రి జుల్వా శోభనం ఏర్పాట్లు జరిగాయి. పూర్వం రోజుల్లో పెండ్లికి ఒకరోజు శుక్రానా, రెండో రోజు నిక్కా జరిగేవి. మరుసటి రోజున వలీమా అనగా పెండ్లి కుమారుని ఇంట్లో విందు జరిగేది. ఆ తర్వాత 5 శుక్రవారాలు జుమాగీలు జరిగేవి. కానీ ఇప్పుడు ఒక్క రోజులోనే అన్ని సాంగ్యాలు అంటే పెండ్లి తంతులు పూర్తి అవుతున్నాయి. పెండ్లి కుదిర్చే పేరమ్మలు కూడా ఉంటారు. పెండ్లి మండపం దగ్గర వధూవరుల్ని రసం అంటే తంతు చేసి వారాఫేరి అంటే దిష్టి తీయడం చేస్తారు. పెండ్లి మంటపాన్ని పూలదండలతో రంగురంగుల కాగితాలతో అలంకరిస్తారు. పెళ్లికి వచ్చిన వారు నగలు ధరించి పట్టు చీరలు ధరిస్తారు. రంగులైట్లు వగైరా అలంకరిస్తారు. పందిరి మంచంపై ఒకవైపు పెండ్లి కూతురు సర్గా ముసుగులో ఉంటుంది. మరో ప్రక్క పెండ్లి కొడుకు ఉంటాడు. వధూవరుల మధ్య ఎర్రని తెర అడ్డం పెడతారు. వధూవరులు తలంబ్రాలు పోసుకుంటారు. తర్వాత తెర తీసి వారిపైన ఆ తెరను కప్పుతారు. ఎదురుగా ఉన్న వధువును ముసుగులో ఉండగానే అద్దంలోనే చూడమని వరునికి అద్దం అందిస్తారు. వరుడు వధువును చూసినందుకు శుభంగా ఆమె చేతికి ఉంగరం తొడుగుతాడు. కలకండ ముక్కను వధువు భుజంపై పెట్టి దానిని వరుడికి ఇచ్చి కొరికిస్తారు. కొరికించిన సగం ముక్కను వధువుచే తినిపిస్తారు. కలకండ తీయగా ఉందా లేక వధువు తీయగా ఉందా అని వరుణ్ణి అడుగుతారు. తరువాత పడుచు పిల్లలు గొంతులకు గంధం రాసి దిష్టి తీస్తారు. వరుడిని వధువుని తన భుజంపై ఎత్తుకోమంటారు. తర్వాత వరుడు తన రెండు అరచేతులతో గడప గడపకు రెండు వైపులా గంధం ముద్రలు వేయాలి. తరువాత వధువు తండ్రి వధువుకు దహేజ్ అనగా కాపురానికి కావాల్సిన సామాగ్రిని బహుమతిగా ఇవ్వాలి. ఆ తర్వాతనే వీడ్కోలు తంతు జరుగుతుంది. ఈ విధంగా దీనికి జవాబు రాసి మంచి మార్కులు తెచ్చుకోండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.